ఓం మహాగణాధిపతి అయిన ఓం గం గం హై నమ ఎనిమిదో తారీఖు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వరలక్షి వ్రతం శ్రావణమాసం ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా మొత్తలను పిలుచుకోవడం మంగళవారం అవుతే శ్రావణ మంగళవారం అన్నాడు చేసేది ఏమిటంటే సాయంకాలం వెళ్ళి మొత్తం పిలుచుకుని శనగలు ప పళ్ళు తాంబూలం అలాగే అన్ని పెట్టుకుని మొత్తలకి పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన అయితే శ్రావణ మాసం అంతా శుక్రవారం వరలక్ష్మీ వ్రతం నాడు చేయవలసిన పండుగ అంటే తెల్లవారుజావనే లేవడం చక్కగా విధి ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం దయ దేవుడు మంత్ర శుభ్రం చేసుకోవడం ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పని ఏమిటంటే స్థాపన చేసుకోవాలి ఉదయం ఉదయం కలిశస్థాపన చేసుకుని తగ్గ ఒక పీట వేసి దేవుడి మందిరంలో పీట వేసి ఆ పే పీట మీద పద్మం వేసి ముగ్గు ముగ్గుతో పద్మం వేసి వరిపిండి కానీ ముగ్గు కానీ పద్మం వేసి ఆ పద్మం మీద కలిస కలశం పెట్టుకుని ఆ కలసంలో ఇన్ని నీళ్లు పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద పైన కలిసం ఎర్రని గుడ్డ చుట్టి చక్కగా కలసం మీద పెట్టి ఓ పువ్వు చేమంత పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా మొత్త ఇదులను పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చేయాలంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం పసుపు పసుపు గణపతి హరిద్రా గణపతిని ఫస్ట్ హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పెట్టి ఆ బియ్యం చక్కగా ఫస్ట్ వినాయకుడు సంకల్పం చెప్పుకోవడం వినాయకుడు నామాలు చదువుకోవడం తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడశ షోడశోపచారాలతో సహా చేసుకుంటూ అంద పూజ అయిన వెంటనే హారతలు నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు పులిహార క్షీరాన్నం రకరకాలు పిండి వంటలు ఏవైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఎన్నో విధాలుగా వరలక్ష్మి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం ఎంతో పర్వదినం ఇది ఈ పర్వదినం అంటే ఏమిటయ్యా అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ మొత్తం పిలుచుకొని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్తోమతం వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు ఎర్ర జాకెట్ పీసు పసుపు కుంకుమ గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయునం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారా అంటే దీనికి కారణం పార్వతీదేవి ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రావణ శుక్రవారాలు శ్రవణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మొత్తం అందరిని పిలిచి చక్కగా వర్ల శుభ్రతం కథ విధి విధానాలు అందరికీ విల్లవించి తర్వాత ఇలాగే పాతాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగల వాయినం ఇచ్చి స్తోమ ఆవిడ బోయినాలు కూడా పెట్టి ఎంతోమంది సత్కరించి ఆ మొత్తలు చేత ఆశీర్వదింది అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మం సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ళ పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు దీ దీనివల్ల మొత్తవులుగా భర్తల కోసం పిల్లల కోసం ఇంట్లో ఆయురారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి ఆ వర వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం ఇంటి క్షేమం కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం పిల్లలు చదువుల కోసం అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తోంది పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ఈ కృష్ణాష్టం విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది పగల చేసే పండగ కాదు రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిలు కట్టడానికి చక్కటికి ప పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వెళ్లాడి తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకున్నక్కడ ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాష్టమోత్సవ మహోత్సవం ఎంతో బాగా చేస్తారు ఈ కృష్ణాష్టం అంటేనే పర్వదయం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పర్మాత్తుకు ఉట్టు కొట్టడం ఆయనకి వెన్నంటే ఇష్టం ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కళ్ళకల్లాడుతూ ఈ పండగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేయ చేస్తారు దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం చక్కగా కోలాటాలు చూడడం చక్కగా సంబరాలు చూడడం అనేక విధాలుగా కృష్ణాష్టం అంటేనే ఎంతో పవిత్రమైన పండగని చెప్పడానికి ఆయన మహానుభావుడు ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు లయకారకుడైన దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది ఇంత అంతా కాదు ఒక్క అవతారం కాదు ఆయనది ఎన్నో అవతారాలు దశ అవతారాలు ఎత్తుతాడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంహరించడానికి ఉండబోతాడు అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులను చూసి అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు అనేక రకాలుగా ఎన్నో ఇప్పుడు ఈ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలామంది భక్తులు అనేక లక్షల మంది కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ పండుగ చేసుకుంటారు ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉ ఉత్తమమైన పండగని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది పార్వతీదేవి దగ్గర నుంచి ఇలాగ శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవికి దగ్గరికి వెళ్ళి రాకి పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలకి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు త అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధనం కట్టాం రక్షాబంధనం అంటే దాని అర్థం ఏమిటంటే అన్న చెల్లెళ్ళ బంధం అక్కా తమ్ముళ్ళ బంధం ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం ఈ ఇంత అంత అని కాదు అక్కడ చెప్పడానికి ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అపహ్యాస్తం అక్క చెల్లి నేను ఉన్నా నీకు నాకు రక్షాబంధనం కట్టేది కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను ఈ ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నా అని చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత అక్కడ అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలని లేదు ఫ్రెండ్షిప్లో కూడా ఫ్రెండ్షిప్లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బుల రూపాయి అవ్వచ్చు చక్కగా లేదా బట్టల రూపాయి అవ్వచ్చు ఆ అమ్మాయికి కానుక ఇస్తారు అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీటో ఏదో ఇచ్చి ఆ రక్షాబంధనం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది ఒక అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు ఎక్కడ ఆప్యాయత అభిమానం బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి దానివల్ల ఆప్యాయత బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది రాఖీ పండగ అంటేనే అంత పవిత్రత ఇంకోటి దంధ్యాల పౌర్ణమి కూడా ఆ రోజే బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా వైశ్యాస అనగా ఎవరైనా చారిలు అనగా ఆ వేళ యజ్ఞోపవీతం నూతన యజ్ఞోపేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత యజ్ఞోపేతం ఉండగా కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే తంజాల పౌర్ణమి అంటారు దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు అన్నా చెల్లెళ్ళ బంధం అంటారు అనేక రకాలుగా పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు చక్కగా ఈ పండగలు అలాగే ఇంకా ఈ ఇరవై ఏడో తారీఖు ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ కూడా వస్తుంది ప్రప్రదంగా వినాయకుడు అంటేనే దేశవ్యాప్తంగా వినాయకుని కొనవలన పండగ లేదు శుభకార్యం లేదు వినాయకుడు మొట్టమొదటిసారిగా ఏ శుభకార్యం చేసినా ఏం చేసినా వినాయకుడిని ఆరాధించాకే చక్కగా హరిద్రాగణ ఆరాధించాకే వినాయకు వినాయకుడు లేని పండగ కానీ పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ ఏ శుభకార్యం చేయడానికి ఆస్కారం లేదు అలాగే వినాయకుడు మొట్టమొదటి కొలిచేది వినాయకుడు అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ వస్తోంది ఈ నెల ఆ వినాయక చవితి నాడు యథావిధిగా పొద్దున్నే స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కానీ లేకపోతే మామూలు ఉత్తిగిన వస్త్రాలు కానీ ధరించి వినాయకుడు విగ్రహాలు తెచ్చుకుని చక్కగా స్థాపించి ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు బయట మందిరాలు మండపాలు లక్షల రకాలు చేసుకుంటారు అది మన ఇళ్లలో చేయవలసిన సాంప్రదాయం మట్టి గణపతి కలర్ గణపతులు అవి ఇవి తేవకూడదు మట్టి గణపతి ఎంతో ఇంత ఇంత హైట్లో ఉన్న తెచ్చుకోవడం పొద్దున్నే విధి విధానంగా అన్ని రకాల పత్తుర్లు పువ్వులు మారేడు దళాలు అన్ని రకాల గన్నేర పత్తుల్లో రకరకాల అన్నీ తీసుకుని పువ్వులు పళ్ళు కొబ్బరికాయలు అన్నీ దగ్గర పెట్టుకోవడం అక్కడ మండపం ఏర్పాటు చేసుకోవడం ఆ మండపం మీ బియ్యం పోయడం తెల్లని వస్త్రం పరిచి ఆ తెల్లని వస్త్రం మీ బియ్యం పోసి ఆ బియ్యం మీద చక్కగా వినాయకుడిని స్థాపించి పసుపు కుంకం బొట్టు పెట్టి ఇంకా సంకల్పం మొదలుపెట్టి హరిద్రా గణపతి చేయాలి పసుపు కుంకం పసుపుతో చేసిన హరిద్రా గణపతి తాములపాకులో పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టి ముందు ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని వినాయకుడికి చక్కగా ఆ నామాలన్నీ చదువుకుని నూట ఎనిమిది నామాలు చదివి వినాయకుడు కథ చెప్పుకొని ఆ కథ చెప్పుకున్న అక్షితలు ఇంటిలో పరి వేసుకుని ఆయనకి నివేదన ఏమిటయ్యా అంటే గరికతో చేసి బెల్లం ముక్క అక్కడ పెట్టి అసలైన ప్రీతి అయింది ఉండ్రాళ్ళు ఆ ఉండ్రాళ్ళు నివేదన వండ్రాళ్ళని చేసి చక్కగా ఇంటిలో పాతి ప్రసాదం లాస్ట్ కథ విన్నాక అన్నీ అయిపోయే అక్షతలు వేసి ఈ ఇంట్లో అందరూ ఉండ్రాళ్ళు ప్రసాదం తీసుకోవడం చక్కగా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే వాళ్ళకు కూడా ఇంటి పక్క వాళ్ళకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కానీ ఆ ఉండ్రాళ్ళు నివేదన ఆ ప్రసాదం కూడా ఎంతో ఏ విఘ్నాల్లో లేకుండా ఉంటాయి అలాగే చంద్రుడిని చూడకూడదు సాయంకాలం నీలాప నిందలు పడతారని ఉంది ఆ నీలాప నిందలు పడకూడదంటే మనం వినాయక చవితి నాడు ఆ కథ వినే ఆ కథ అక్షేతం నెత్తిమి వేసుకోవడం వల్ల ఏదైనా పరపాటువంటి ఏ విఘ్నం లేకుండా ఆ ఇంటికి అన్ని శుభాలు చేస్తాడని వినాయక చవితి పర్వదినం అనేక రకాలుగా ఏ రకంగా అన్ని రకాలుగా ఆ నామాలు చేసుకుని ఆయన్ని కొలవడానికి వినాయక చవితి పర్వదినం ఆడ మగ సామెత లేదు అందరూ చక్కగా తెలవారుద లేవడం శుభ్రతగా తయారవడం శుభ్రమైన బట్టలు కట్టుకోవడం పిండి వంటలు నచ్చిన పిండి వంటలు చేసుకోవడం ఫస్ట్ ఉండ్రాళ్ళు గదిక బెల్లం ఆయనకి ఇంపార్టెంట్ దాంతో ఆయనకి షోడోపచారాలతో చక్కగా సాంప్రదాయంగా ఆ వినాయక చవితి ఇంటర్ పాతి చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ విన్నపిస్తున్నాను ఇది ఇంకపోతే రాశి ఫలాలు ఇక వచ్చే రాశి కర్కాటక రాశి వారు వారికి ఈ సంవత్సరం ఎలా ఉన్నాయా అంటే మిశ్రమ ఫలితాలు కర్కాటక రాశికి కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి రేపు నవంబర్ వెళ్ళేంత పర్యంతం కర్కాటక రాశి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వారికి అంటే రకరకాలుగా వాళ్ళు కూడా ఎవరినై ఏ విధంగా చూడాలంటే జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి రావు మహాదశ ఉండచ్చు లేకపోతే శుక్రమహాదే గు శనిమహాదశ రావచ్చు ఇంకోటి ఇంకోటి ఈ కుజమహాదశ రావచ్చు ఈ దశల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి అలాగే బుధ మహాదశ గురుమహాదశ శుక్రమహాదశ ఇలాంటివి జరుగుతున్నప్పుడు హ్యాపీగా వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉంటాయి అయినప్పటికీ మిశ్రమ ఫలితాలు అనేది చెప్పడానికి వచ్చే మార్చి వరకు ఈ నవంబర్ నుంచి కొంచెం మార్పులు ఉన్నాయి కర్కాటక రాశికి ఆ కర్కాటక రాశి వారు కూడా చిటికిని వేలు పత్త పెట్టుకోవడం వల్ల వాళ్ళకు కొన్ని ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి చిటికిన వేలకి పచ్చ ఎమరాల్ గ్రీన్ అది బుధవారం నాడు ధరించడం వెండితో చేయించుకుని చక్కగా చిటికిన వేలకి మంచి వెండితో నాలుగు క్యారెట్లు వెండితోటి చేయించుకుని ఆ పత్త బుధవారం రోజు ధరించేటట్టు పెట్టుకుని పర్మినెంట్గా ఉంచుకుంటే ఆ పచ్చ వలన కూడా వీళ్ళకు కొన్ని కొన్ని సమస్యలు అనారోగ్య సమస్యలు అవ్వచ్చు ఫైనాన్స్ సమస్యలు అవ్వచ్చు ఏ విధమైన ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవ్వచ్చు ఉద్యోగ ప్రాబ్లం అవ్వచ్చు ఏది ఉన్నప్పటికీ కొంచెం పరిష్కారం ఇవ్వడానికి వాళ్ళకి పచ్చ ఉపయోగపడుతుందని చెప్పడానికి అలాగే చంద్రుడు అధిపతి వాళ్ళు ముత్యాల దండ వేసుకోవచ్చు ముత్యం ఉంగరం పెట్టుకోవచ్చు ముత్యాల దండ వాడడం వల్ల కూడా వాళ్ళకి మెడలో దండ వాడితే ఎంతో ఆరోగ్యాలతో ఉంటారు అయినప్పటికీ జాతక రీత్యా మిశ్రమ ఫలితాలు ఉంటాయి కానీ మరీ అంత భయపడవలసిన అవసరం లేదు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు కొంచెం వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్తలుగా ఉండాలి ఎవరికైనా డబ్బులు ఇచ్చినప్పుడు ఫైనాన్స్ హెవీ అమౌంట్ ఇస్తే కొంచెం తిరిగి రావడం కష్టం అవుతుంది ఫైనాన్స్ స్టక్ అవుతుంది వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం సగం బాగుంటుంది సగం బాగుండదు అందుకని ఎవరిని బాగా ఆరాధిస్తే వీళ్ళకి కర్కాటక రాశి వారు ఎంతో ఏమేమి చెయ్యాలయ్యా అంటే వాళ్ళు కూడా ఎక్కువ చంద్రుడు అధిపతి కాబట్టి అక్కడ బుధుడు అధిపతి కాబట్టి పెసలు దానం ఇవ్వడం బుధవారం రోజు అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారం అభిషేకం చేయించుకుని చ శివుడికి శివాలయానికి వెళ్ళడం ఉదయం ఏం తినకుండా వెళ్ళి శివాభిషేకం చేయించుకోవడం అక్కడ ఓ కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణికి దానం ఇవ్వడం వల్ల బుధవారం నాడు అంటే ప్రతి బుధవారం ప్రతి సోమవారం అని చెప్పట్ల వీలు ఉన్నప్పుడు సోమవారాలు బుధవారాలు పాటించండి అలా చేసుకోవడం వల్ల కూడా మీకు కర్కాటక రాశికి కొన్ని ఉత్తమైన ఫలితాలు వస్తాయని చెప్పడానికి చక్కటి ఫలితాలు ఎక్కువ వినాయకుడిని ఆరాధించండి సోమవారాలు శివాలయానికి వెళ్ళండి దానివల్ల వచ్చే ఫలితాలు ఎంతో బాగుంటాయి అలాగే చిటికిన వేలికి పక్క ఒక పచ్చ వెండితో చేయించిన ఉంగరం పెట్టుకోండి దానివల్ల ఇబ్బందులు ఉండవు కొంచెం కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి వీరు పాటించవలసిన జాగ్రత్తలు ఇవి కర్కాటక రాసి వారు తదుపరి ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగా ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు యాక్సిడెంట్లు ప్రతిదీ నీటి గండాలు యాత్రలకు పెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం ఎక్కడ చూసినా వరదలు వర్షాలు విపరీతంగా ఉన్నాయి సునామీలు ఉన్నాయి నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి ఈ ఎందుకయ్య అంటే రాహు కేతులు దోషం పడింది షష్ఠగ్రహ కూట ఎఫెక్టు బాగా ప్రపంచవ్యాప్తంగా అలాగే ఆడవాళ్ళ గండాలు ఎక్కువ ఉన్నాయి ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు రేప్ కేసులు వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం మూడు నాలుగు మొత్తటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి ఎవరయ్యా అంటే దుర్గామ్మవారిని పట్టుకోండి దుర్గామ్మవారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం నిమ్మకాయ టిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం ప్ర మొత్తం ఉంటే ప్రతి మంగళవారం జాకెట్ పీసో మొత్తం ఇది ఓపుకుంటే చీర జాకెట్ పెట్టడం ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడి పోతోంది పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ప్రతి చోట ప్రతి స్టేట్ లోను రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు ఏ స్టేట్లో చూడండి ఎక్కడ చూడండి ఈ రాజకీయ నాయకులు స్వార్థపరులైపోయారు వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడమే ప్రజా పరిపాలన చేయట్లేదు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన పండ్స్ ఇవ్వడం కానీ వాళ్ళ మంచి చెట్లు కనుక్కోవడం కానీ ఇళ్లంపటి వెళ్ళి ఎలా ఉంది కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ జెండాలంగా ఉంది పరిపాలన తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది సంవత్సరంలో కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్ళేది కనపడుతోంది కొన్ని చోట్ల కొన్ని స్టేట్లో ఏ కొంతమంది ముఖ్యమంత్రులు ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణకాండ ఉంది వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా ఆ అనారోగ్యంగా ఆయనది ఉర్చికి రాసి అను అనురాధ నక్షత్రం రావు మహాదశలో ఉన్నారు వారు తగిన అయితే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహ అలాగే భద్రతా దళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి వారు అతి జాగ్రత్త అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు అలాగే సినిమా ప్రపంచం అంతా ట్రఫ్లాప్ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాల్వడం ఆత్మహత్యలు చేసుకోవడం హీరోయిన్స్కి అతి కష్టాలు ఇంక హీరోయిన్స్ ఉన్నారు అతి కష్టాలు భరించాలి వీళ్ళకు కూడా దినదిన గంట గండం నూరవేళ్ళ ఇష్యూ సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి ఈ హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా జైలుకి వెళ్ళలాడు ఈ డ్రగ్స్ విషయంలో కానీ వేట్లలో కానీ ఎందులో అయినా కొద్దిగా ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం జైలు పాలు అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే రాజకీయ నాయకులు కూడా చాలామంది మంత్రుల్లో జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి కిడ్నాపింగ్లు ఉన్నాయి రేప్ కేసులు ఉన్నాయి ఇలాగే దొంగతనాలు కేసులు ఉంటాయి వెళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళలేదు కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఆడవాళ్ళంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పాడటం వివాహాలు మూడు ముచ్చట్లలోనే బిడాకులు తీసేసుకోవడం లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి లేకపోతే ప్రియుడిని చంపించేయడానికి అనేక రకాలు ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా మీకోసం మీ మంచి కోరు చెప్తున్నాను అర్థం చేసుకునే నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను అర్థం చేసుకోండి నన్ను తిట్టుకోకండి మీ మంచి కోరు చెప్తున్నాను కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి మాకు అక్క చెల్లెళ్ళతో సమానం తల్లులతో సమానం అని నిన్నవించుకుంటున్నారు